P C O D or P C O S ఉంటే న్యాచురల్ ప్రెగ్నెన్సీ వస్తుందా అనే విషయం గురించి ఈరోజు మనం వివరంగా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general surgeon practicing in Warangal since two thousand, Geetha hospital, Warangal. P C O D అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. దీన్ని పాత రోజుల్లో వాడుతూ ఉండేవాళ్ళు. కాకుంటే దీన్ని ఇప్పుడు పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్గా కొత్త టర్మినాలజీతో పిలుస్తూ ఉన్నారు. ఇది డిసీజ్ కాదు, ఒక సిండ్రోము అని అర్థం. ఈ పీసీఓఎస్లో అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్లో ఏమేమి ఉంటాయి? ఇందులో మనకి నాలుగు కాంపనెంట్స్ ఉంటాయి. మొదటిది మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్, అంటే పీరియడ్ సరిగ్గా రాకపోవడం, పీరియడ్ మిస్ అవ్వడం, లేకుంటే పీరియడ్ వచ్చినా చాలా కొద్దిగా బ్లీడింగ్ అవ్వడం. ఎనోవులేటరీ సైకిల్స్ అంటే ఓవులేషన్ జరగకపోవడం. తర్వాతది స్థూలకాయం, ఒబెసిటీ ఉండడం. మూడవది అన్వాంటెడ్ హెయిర్, బాడీ మీద మొత్తంగా అన్వాంటెడ్ హెయిర్ ఉండడం. నాలుగవది అల్ట్రాసోనోగ్రామ్లో నీటి బుడగలతో ఉన్న ఎన్లార్జ్డ్ ఓవరీస్ ఉండడం. ఈ నాలుగు కాంపనెంట్స్ని కలిపి పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటారు. ఈ PCOS రెండు రకాలుగా ఉంటాయి. ఇందులో లీన్ PCOS అని అంటే పేషెంటు చాలా సన్నగా ఉంటారు, వాళ్లకు ఈ లక్షణాలన్నీ ఉంటాయి. మరి సన్నగా ఉన్నంత మాత్రాన PCOS లేదు అని అనుకోవడానికి లేదు. తర్వాతది ఒబేస్ PCOS అంటే ఇక్కడ పేషెంట్స్ చాలా లావుగా ఉంటారు. PCOS అనేది ఎండోక్రైన్ డిజార్డర్. ఇక్కడ బాడీలో మెటబాలిజం అంతా ఆల్టర్డ్గా ఉంటుంది, హార్మోన్స్ అన్నీ కూడా చాలా హెచ్చు తగ్గుల్లో ఉంటూ ఉంటాయి. PCOS ఉంది అని ఎలా నిర్ధారించాలి? పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఉండడం, బ్లీడింగ్ చాలా తక్కువగా అవడం, లేదు పీరియడ్ రాకపోవడం, అండం విడుదల కాకపోవడం అంటే ఎనోవులేటరీ సైకిల్స్, బాడీలో ఆండ్రోజన్స్ హార్మోన్స్ బాగా ఎక్కువగా ఉండడం అంటే మేల్ హార్మోన్స్ టెస్టోస్టిరోన్ చాలా ఎక్కువగా ఉండడం, ఫీమేల్ హార్మోన్స్ అంటే ఈస్ట్రోజన్స్ చాలా తక్కువగా ఉండడం, పేషెంట్స్ చాలా ఒబేస్గా ఉండడం. మనం ఇప్పుడే చెప్పుకున్నాం అల్ట్రాసోనోగ్రామ్లో పాలిసిస్టిక్ ఓవరీస్ ఉండడం. వీటిలో ఏ రెండు కనిపించినా దీన్ని మనము పీసీఓఎస్గా డయాగ్నోస్ చేసుకోవాలి. మరి pcos ఎందువల్ల వస్తుంది? లైఫ్ స్టైల్ని బట్టి, స్ట్రెస్ని బట్టి, స్థూలకాయాన్ని బట్టి, తీసుకునే ఫుడ్ని బట్టి, అంతేకాకుండా ఈ pcos వంశ పారంపర్యంగా ఒక తరం నుంచి మరొక తరం వరకు కొన్ని ఫ్యామిలీస్లో కంటిన్యూస్గా రన్ అవుతూ ఉంటుంది. ఈ pcos ఉంటే ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి? షార్ట్ టర్మ్లో మనకు పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ కనిపిస్తాయి, అంటే మెన్స్ట్రువల్ అబ్నార్మాలిటీస్, తర్వాత ఎనోవులేటరీ సైకిల్స్, ఇన్ఫర్టిలిటీ, కొన్నిసార్లు మిస్క్యారేజెస్, పేషెంట్స్ చాలా ఓబేస్గా ఉండడం, అంతేకాకుండా వీళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండడం వల్ల బాడీలో ఈ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. బాడీలో మేల్ హార్మోన్స్ ఎక్కువగా ఉండడం వల్ల పింపుల్స్ రావడం, ఫేస్ మీద, బాడీ మీద అన్వాంటెడ్ హెయిర్ ఉండడం, కొన్నిసార్లు హెయిర్ బాగా ఊడిపోవడం వల్ల తల మీద బట్టతల కూడా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా బాడీ మీద నల్లటి చారలు కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ హార్మోన్స్ హెచ్చుతగ్గుల వల్ల వస్తూ ఉంటాయి. మరి లాంగ్ టర్మ్లో ఎటువంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి? లాంగ్ టర్మ్లో మనము ఇప్పుడే చెప్పుకున్నాం, షుగర్ లెవెల్స్ బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళకు డయాబెటీస్ వస్తుంది. అంతేకాకుండా వీళ్ళ బాడీలో కొలెస్ట్రాల్ మరియు అబ్నార్మల్ లిపిడ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఈ లిపిడ్ ప్రొఫైల్లో కూడా అబ్నార్మాలిటీస్ కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళకి హైపర్ టెన్షన్ ఉంటుంది. వీటన్నిటి మూలంగా గుండె జబ్బులు కూడా వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ముఖ్యమైనది గర్భసంచి క్యాన్సర్ అంటే ఎండోమెట్రియల్ క్యాన్సర్ కూడా వీళ్ళకు వస్తూ ఉంటుంది. pcos ఉంటే ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి? ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఫస్ట్ మనకు చాలా బెనిఫిషియల్ అయింది ఏంటంటే first line of treatment weight reduction. మీరు ఈ వెయిట్ రిడక్షన్ని చేసి మీ బాడీ మాస్ ఇండెక్స్ని ఇరవై ఐదు కన్నా తక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి. ఎక్సర్సైజెస్ అనేది మీకు ఎంతో బెనిఫిషియల్గా ఉంటాయి. మీరు ఈ వెయిట్ లాస్ ఎక్సర్సైజెస్ అవి చేసుకుని మీ బాడీ వెయిట్ని బాగా తగ్గించుకున్నప్పుడు period irregularities, infertility, anovulation, unwanted hair ఇవన్నీ కూడా ఈజీగా కరెక్ట్ అవుతాయి. దీనికోసం మీరు మెడికల్ ట్రీట్మెంటు మూడు నుంచి ఆరు నెలల వరకు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు మీ పీరియడ్ వచ్చిన ప్రతి రెండవ రోజు డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఆరు నెలల ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు మీ పీరియడ్ కూడా చాలా రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు మీకు ఏం జరుగుతుందంటే, మనము రోజు పొద్దున్నే ఐదు గంటలకు లేవాలి అనుకున్నప్పుడు కొత్తలో అలారం పెట్టుకుంటాము. కానీ ఒక వారం తర్వాత అలారం కొట్టకముందే ఆటోమేటిక్గా లేచిపోతూ ఉంటాము. అలాగే ఇక్కడ కూడా మనము ఈ మెడికల్ ట్రీట్మెంట్లో ఈ హార్మోన్స్ అన్నీ కూడా చక్కగా క్రమబద్ధీకరించి అవి ఒక మంచి రిధంలోకి వచ్చి చక్కగా అవి మూవ్ అవుతూ ఉంటాయి. నుంచి ఆరు నెలల తర్వాత ట్రీట్మెంట్ తీసేసినప్పటికీ ఈ హార్మోన్స్ పనితనము ఒక రిధంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు pcos ఉంది అని తెలిసినప్పుడు కంగారు పడాల్సిన పని లేదు. వీటికన్నిటికి కూడా మంచి ట్రీట్మెంట్ ఉన్నాయి. కాకుంటే సెల్ఫ్ మోటివేషన్ అనేది ముఖ్యము. మీరు డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. పెళ్ళై పిల్లలు కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ట్రీట్మెంట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీకు ఓవులేషన్ ఇండక్షన్ డ్రగ్స్ కూడా మేము ప్రతి నెల ఇస్తూ ఉంటాము. మామూలుగా అయితే ప్రతి నెల అండాల నుంచి ఒక అండం మాత్రమే విడుదలవుతూ ఉంటుంది. అదే ఓవులేషన్ ఇండక్షన్ డ్రగ్స్ ఇచ్చినప్పుడు ఎక్కువ అండాలు విడుదలవుతూ ఉంటాయి. కాబట్టి ప్రెగ్నెన్సీ రేట్ కూడా చాలా ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఒకవేళ మీరు న్యాచురల్ ప్రెగ్నెన్సీ మీకు రాలేదు అనుకోండి, మీరు మూడు సైకిల్స్ ఐయుఐ కూడా వెళ్ళవచ్చు. మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది, కాకుంటే ఎక్కువగా మిస్క్యారేజెస్ అవుతున్నాయి. యూజువల్గా ఈ పీసీఓఎస్లో ఏర్పడే పిండాలు ఎక్కువగా అబ్నార్మాలిటీతో ఉంటాయి. కాబట్టి మిస్క్యారేజెస్ అంటే అబార్షన్స్ కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. మీకు ప్రెగ్నెన్సీ రాలేదు, లేదు ఏర్పడిన ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అవుతూ ఉంది అంటే మీరు సర్జికల్ ట్రీట్మెంట్ కూడా వెళ్ళొచ్చు. సర్జికల్ ట్రీట్మెంట్ అంటే ఇక్కడ లాప్రోస్కోపీ, ఓవేరియన్ డ్రిల్లింగ్ అనేది చేస్తూ ఉంటాము. ఇక్కడ మేము డయాథర్మీతో లాప్రోస్కోపీ ద్వారా ఈ నీటి బుడగలని చిదుముతూ ఉంటాము. ప్రతి ఓవరీలో ఒక నాలుగు నీటి బుడగలను చిదుముతాము. అలాగే రెండు ఓవరీలో చేస్తాము. డ్రిల్లింగ్ ద్వారా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ప్రెగ్నెన్సీ రేట్ కూడా చాలా పెరుగుతూ ఉంటుంది. పీసీఓఎస్ని డయాగ్నోస్ చేసుకునే క్రమంలో ఇన్వెస్టిగేషన్స్ ఎన్నో చేస్తాము. అందులో ముఖ్యంగా F S H, L H, thyroid hormones, prolactin, A M H ఇలాంటివన్నీ ఎన్నో టెస్టులు చేస్తూ ఉంటాము. మీ ఏఎంహెచ్ లెవెల్స్ ఒకటి కన్నా చాలా తక్కువగా ఉన్నప్పుడు మీరు పెళ్ళై పిల్లల కోసం చూస్తూ ఉంటే కెరీర్ ప్లానింగ్లు అలాంటివేవి పెట్టుకోకుండా ఎంత తొందరగా మీరు ప్రెగ్నెన్సీ తెచ్చుకుంటే అంత మంచిది. నేను pcos గురించి ఇంకొక రెండు వీడియోలు కూడా చేశాను. అవి పాత వీడియోలు. వాటి లింక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావలసిన వాళ్ళు ఒక్కసారి చెక్ చేయండి. మీకు ఈ వీడియోలో ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నన్ను ఆన్లైన్లో నేను కింద ఇచ్చే నెంబర్ ద్వారా నన్ను డైరెక్ట్గా సంప్రదించవచ్చు. లేదు వరంగల్లో, లేదు వరంగల్కి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా నన్ను హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ కావచ్చు. నా కన్సల్టేషన్ ఫీజు రెండు వందల రూపాయలు మాత్రమే. Thank you for watching.